Welcome to Rajesh Kokkira YouTube channel. ఈరోజు గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా కురిచేడు మండలమైనటువంటి గంగ దొనకొండ, పడమర గంగవరం గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని ఘన స్వాగతం పలికి ఆహ్వానించడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. వారికి మెయిన్గా రోడ్లు, తాగు సాగునీరు సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ 5 ఏళ్లలో ఈ కురిచేడు మండలం గంగ దొనకొండ, పడమర గంగవరంలో ఎలాంటి అభివృద్ధి లేదని చెప్పడం కూడా ప్రజలు చెప్పడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు రాబోయే 30 రోజుల్లో మన ప్రభుత్వమే, మన ప్రభుత్వం రాగానే తాగునీరు, సాగునీరుతో పాటు సిమెంట్ రోడ్లు, మండలానికి వెళ్ళే రోడ్డు కూడా, అన్ని రోడ్లు కూడా పూర్తి చేసి పడమర గంగవరం, గంగదొనకొండ గ్రామాలను డెవలప్ చేస్తాను. నేను దర్శిలోనే ఉంటాను. దర్శిలోనే 100 పడకల ఆసుపత్రి కట్టి ప్రజలకు సేవ చేసుకుంటూ దర్శిలోనే ఉంటానని గొట్టిపాటి లక్ష్మి గారు కురిచేడు మండలం గంగదొనకొండ ప్రజలకి హామీ ఇవ్వడం జరిగింది. మీ ఇంటి ఆడబిడ్డగా మీ ఇంటికి వచ్చాను, మీ గొట్టిపాటి ఆడబిడ్డగా మీ ఇంటికి వచ్చాను, నన్ను గెలిపించండి అని ప్రజలను కోరటం కూడా జరిగింది. ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపుకై కురిచేడు మండలం కూడా సహకరించి గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోవాలని ప్రజలంతా కూడా అనుకుంటూ ఉన్నారు.